ఉందో అది మీ విలేజ్ నుంచి ప్రారంభిస్తున్నందుకు మీరు ఎంత మంది ఉంటే అంతమందికి కూడా ఆ పథకాలు ఇలా అందుతాయి. మీరు చాలా అదృష్టవంతులు. నిజంగా మా ఊరికి రాలేదనే చాలా మందికి ఒక ఒక ఫీలింగ్ ఉన్నది. అలాంటిది మీ ఊరికి రావడం మీ అందరి అదృష్టం. అలాగే కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి మంచి మంచి పనులను కూడా ఈరోజు నేను మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేవలం ప్రభుత్వం వచ్చిన అది ఎంతో మంది లేని వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఉన్న వాళ్ళకు దాని విలువ తెలియదు. లేని వాళ్లకు ఒకసారి నిజామాబాద్ పోయేస్తే, హైదరాబాద్ పోయేస్తే, కరీంనగర్ పోయేస్తే, ఆర్మూర్ పోయేస్తే దాని విలువ ఏందో తెలుస్తుంది. నిజంగా కొద్దిగా ప్రయాణం చేసినప్పుడు బస్సులు తక్కువై కొద్దిగా ఇబ్బంది అవుతుంది అది, కానీ కొద్ది రోజులలోనే దాన్ని కూడా అధిగమించడం జరుగుతుంది. అలాగే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఇచ్చేసినాం. అలాగే మన ఆరోగ్యశ్రీ కూడా పది లక్షల రూపాయల దాకా కూడా పెంచడం జరిగింది. రైతు భరోసా పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు కూడా ఇప్పుడు ఇవాళ నుంచి చాలా అవుతుంది అది. అలా ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం ఏదైతే ఉందో అది కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు. పది సంవత్సరాలల్లా మీ విలేజ్లో ఒక్క ఒక్క ఇళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఇల్లు కనీసం. అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ఊరికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయో ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలా. అప్పుడు కూడా ఎంతమంది అడిగితే అంతమందికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. కానీ అప్పుడున్న ప్రభుత్వం మీరు డబుల్ బెడ్రూమ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది, అల్లుడు వస్తే ఆడ అంటాడు, కోడలు వస్తే ఆడ ఉంటుంది, కోళ్ళు ఆడ పెంచుతారు, మేకలు ఆడ పెంచుతారు అని చెప్పి అందరినీ ఒక మభ్య పెట్టి మనల్ని ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. అలాంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగాపూర్ గ్రామానికి దాదాపు ఎన్ని ఇళ్ళు వచ్చినాయి సార్? ఏమన్నా లిస్ట్ ఉందా? డెబ్బై మూడు ఇండ్లు ఈరోజు మీ ఊరికి వస్తున్నాయంటే మీరు నిజంగా ఎంతో అదృష్టవంతులు. నిజంగా ఎంతో అంటే ఎంతో అదృష్టవంతులు. కేవలం ఇంకా పదిహేడు కూడా పరిశీలనలు ఉన్నాయట. అంటే దాదాపు తొంభై ఇండ్లు. మీరు చాలా అదృష్టవంతులు. నిజంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఏ విధంగా ఉన్నది నా భారతదేశం లోపల బతుకు ఏది ఉంటుంది? మన భారతదేశము వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు, వివిధ సంస్కృతులతో కూడుకున్నటువంటి భారతదేశానికి ఏ విధమైనటువంటి రాజ్యాంగాన్ని అందించాలన్నటువంటి గొప్ప మనసుతోటి గొప్ప నాయకుడు, గొప్ప మేధావి, ప్రపంచ మేధావైనటువంటి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మన భారత రాజ్యాంగం రావడానికి కోసము ఒక్క సంవత్సరం పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి, రాత్రి పగలు శ్రమించి ఇవాళ మనకు ఒక పటిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. వారికి సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, వారి యొక్క కమిటీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనం తెలియజేస్తూనే ఉన్నాం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు మనము చేసుకుంటూ పోతా ఉన్నాం. మరి ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఇది ప్రజల పాలన, ఇది ప్రజల యొక్క పాలన, ప్రజలు ఎన్నుకున్నటువంటి పాలన. కాబట్టి ఏ నిరుపేద ఇల్లు లేని వాటి వాళ్ళకు ఇల్లు ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలి. రేషన్ కార్డుల విషయంలో అయితే మనం పది సంవత్సరాల నుంచి ఎన్ని పడికల్పరిచినాం. ఒక కుటుంబం యొక్క నేపథ్యాన్ని, ఒక కుటుంబం యొక్క ప్రామాణికాన్ని తెలియజేసేదే రేషన్ కార్డు. మరి అట్లాంటి రేషన్ కార్డు ఇవ్వడానికి కోసం కూడా పది సంవత్సరాలు మనం ఎంతో బాధ పెట్టినటువంటి గత ప్రభుత్వాలు ఇల్లు లేని వారికి కూడా ఇల్లు ఇస్తాం, ఇల్లు ఇస్తామని మభ్యపెట్టి ఒక్క ఇయ్యనటువంటి సందర్భం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలను ప్రతి హామీని తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రజలందరినీ సంతోషంగా ఉండాలని చెప్పి ఏ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ పేదవాడు కూడా కిరాయికి ఉండకుండా, పూరి గుడిసె ఉండకుండా అందరు పక్కా ఇళ్లలో ఉండాలని చెప్పి ఒక ఇందిరమ్మ ఇల్లుకు ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం అంటే ఎంతో గొప్ప విషయము. గతం లోపల ఏదో ముప్పై వేలు, నలభై వేలు, లక్ష రూపాయల కంటే ఎక్కువ ఇచ్చినటువంటి సందర్భం లేవు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు మరి లక్ష రెండు లక్షలతోటి ఇల్లు కట్టుకోవడం సాధ్యం కాదు, ఈ పేదోళ్లకు ఖచ్చితంగా మనం ఒక ఐదు లక్షలు ఇవ్వాలన్నటువంటి ఒక నిర్ణయాన్ని, గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ఇవాళ మనకు ఒక ఇల్లు కట్టుకుంటామంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తుందంటే మనం ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రోజు ఎన్నికల సమయంలో ఏవైతే హామీలు ఇచ్చినామో ఏ హామీ కూడా తూచా తప్పకుండా ఇవాళ మనం అన్ని పథకాలను అమలు చేస్తూ ముందుకు పోతూ ఉన్నది మన కాంగ్రెస్ పార్టీ, మన రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఉచిత బస్ ప్రయాణం కావచ్చు, రెండు వందల యూనిట్ల విద్యుత్ కావచ్చు, సిలిండర్ బుడ్డి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కార్యక్రమాన్ని చేస్తూ ఎన్నికల్లో ఏ హామీ అయితే ఇచ్చినామో దాన్ని తప్పనిసరిగా మనము చేస్తూ ఇలా మనము మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈ రోజు కూడా మనం ఈ నాలుగు పథకాలను మనము ఇవాళ ప్రారంభించుకుంటున్నామంటే ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఆఫీసర్లకు, మా డిఆర్డిఏ సాయిగౌడ్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సెలెక్ట్ చేసిండ్రు, మండలానికి ఒక ఊరు సెలెక్ట్ చేసినటువంటి సందర్భం లోపల మీరు మా నాగపూర్ గ్రామాన్ని గుర్తించి మా వాళ్ళందరికీ ఇల్లు ఇద్దామని, రైతు భరోసా ఇద్దామని, ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని చెప్పి మీరు మా ఊరిని సెలెక్ట్ చేసినందుకు వారికి ప్రతి ఒక్కరికి నేను శిరసావహించి నేను వందనాలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి.
ఎందుకంటే మా చిన్న గ్రామము, మా